అమ్మ కారపూస ఎలా చేసిందంటే 2 కేజీల బియ్యాన్ని శుభ్రంగా చెరిగేసి కడిగేసి బాగా ఎర్రని ఎండలో ఎండబెట్టింది. 2 కేజీల బియ్యానికి అర కేజీ పచ్చెనగపప్పు కూడా కడిగి ఎండబెట్టి మిల్లాడిచ్చింది. మిల్లాడిచ్చుకొచ్చిన పిండిని జల్లెడతో జల్లిచ్చి ఒక బేషన్లో పోసి ఇందులోకి రుచికి సరిపడే అంత ఉప్పు, మనం తినగలిగే అంత కారం, అలాగే అప్పటికప్పుడు చేసి పెట్టుకున్న ఎన్నపూసను కూడా వేసి ముందు పొడిపిండి, ఎన్నపూస, ఉప్పు, కారం కలిసేలాగా కలిపేసింది. పిండి అలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ పిండిని గట్టిగా ముద్దలాగా కలుపుకోవాలి. జోరుగా ఉన్నదనుకోండి కారపూస టేస్ట్ బాగోదు, తొందరగా ఎర్రగా కాలదు. అదే గట్టిగా కలుపుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక ఇలా పిండిని గట్టిగా కలుపుకున్న తర్వాత చక్రాల గిద్దల్లో 4 తంతెలుగా ప్లేట్లు వస్తాయి కదా, ఆ 4 ప్లేట్లలో సన్నగా రంధ్రాలు ఉండే ప్లేట్ ఉంటుంది కదా, ఆ ప్లేట్ని చక్రాల గిద్దల్లో వేసుకొని పిండి పెట్టుకొని ఇలా కారపూస అయితే ఒత్తుతాము. మీకు నేను చెప్పింది అర్థమయ్యే ఉంటుందని నేను అనుకుంటున్నాను. సింపుల్గా చెప్పాను. వీడియో నచ్చితే లైక్ కొట్టండి.